హలో ఆల్, ఈరోజు మా మండలంలోని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరూ కలిసి పౌష్టికాహారం గురించి ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేశారు. ఇందులో మెయిన్గా చాలా వెజిటబుల్స్ ఉంచారు ఫస్ట్, ఎందుకంటే వెజిటబుల్స్ తినడం వల్ల ప్రెగ్నెన్సీ అండ్ లాక్టేటింగ్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఇందులో మెయిన్ లీఫీ వెజిటబుల్స్ పెట్టారు. కొత్తిమీర, పాలకూర, తోటకూర, మెంతికూర, గోంగూర, ఇంకా కొన్ని వెజిటబుల్స్ బీరకాయ, సొరకాయ, బెండకాయలు, మునక్కాయలు, క్యారెట్, బీట్రూట్, టొమాటో, పచ్చిమిర్చి, ఇలా చాలా వెజిటబుల్స్ని ఉంచారు. ఈ వెజిటబుల్స్తో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా ఉంచారు. నల్ల ద్రాక్ష, బనానా, యాపిల్, బత్తాయి, దానిమ్మకాయలు. ఇలా ఈ ఫ్రూట్స్ ఎక్కువ ప్రెగ్నెంట్ లేడీస్ తినడం వల్ల బేబీ హెల్త్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఫ్రూట్స్తో పాటు చాలా రకాల వంటకాలు కూడా తయారు చేశారు. ఈ వంటకాలన్నింటినీ చిరుధాన్యాలతోనే తయారు చేశారు. వీటిలో మెయిన్గా శనగపప్పు గుగ్గిళ్ళు, ఇంకా బెల్లము బియ్యపిండితో చేసిన అరిసెలు, జొన్న రవ్వ లడ్లు, మొలకెత్తిన శనగ గింజలు, జొన్నలు రాగులతో చేసిన చక్రాలు, చెక్కలు, మునగాకులతో చేసిన చపాతీలు, రాగిపిండి జొన్నపిండితో చేసిన రొట్టెలు, పాలు గోధుమ పిండితో చేసిన పాల బూరెలు, జొన్నలు ఇంకా బెల్లంతో చేసిన బూరెలు, బఠానీతో చేసిన గుగ్గిళ్ళు ఉన్నాయి. సజ్జలతో కూడా సజ్జ బూరెలు, సజ్జ రొట్టెలు వంటివి చేశారు. ఇలా చిరుధాన్యాలతోనే అన్ని వెరైటీస్ ఎందుకు చేశారంటే ఇవి తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని ఇలా తినమని పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ చాలా పోస్టర్స్ ఉంచారు. ఇవి ఏంటంటే బేబీ బర్త్ నుండి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యి హెల్దీ బేబీని కనే వరకు డిఫరెంట్ స్టేజెస్లో ఏమేమి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు అనేది ఈ పోస్టర్స్ అన్నిట్లో చూపించారు. ఇది బేబీ గ్రోత్కి ఫస్ట్ 6 మంత్స్ తల్లిపాలు ఎంత ఇంపార్టెంటో చెప్పే పోస్టర్. నెక్స్ట్ 1 సెప్టెంబర్ నుండి 30 సెప్టెంబర్ వరకు పౌష్టికాహార మాసోత్సవాలు. నెక్స్ట్ పోస్టర్లు 6 మంత్స్ తర్వాత 7 మంత్స్ నుండి బేబీకి తల్లిపాలతో పాటు ఇంకా ఏమేమి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో మెయిన్ బేబీకి మిల్క్తో పాటు కొంచెం మెత్తగా చేసిన అరటిపండు, ఇంకా మెత్తగా ఉడికించిన అన్నం అలాంటివి పెట్టొచ్చు.
కొంతమంది ఆడపిల్లలు పుట్టిన వెంటనే చంపేస్తుంటారు. దాని గురించి ఈ పోస్టర్. ఆడపిల్లల్ని చంపవేయకుండా వాళ్ళని కూడా చదివించితే వాళ్ళు ఫ్యూచర్లో మంచిగా డెవలప్ అయ్యి దేశానికి ఉపయోగపడతారు అనేది ఈ పోస్టర్ తెలియజేస్తుంది. నెక్స్ట్ పోస్టర్లో లైఫ్ సైకిల్ ఇచ్చారు. బేబీ పుట్టినప్పటి నుండి పెద్ద అయ్యి మ్యారేజ్ అయ్యే వరకు ఇందులో చూపించారు. ఇక్కడ 3 నెలలు, 6 నెలలు, 8 నెలలు, 12 నెలలు, 18 నెలలు. ఈ పోస్టర్లో బేబీకి ఫస్ట్ 1000 డేస్లో మనం మంచి ఫుడ్ అనేది ఇస్తే వాళ్ళ గ్రోత్ చాలా బాగుంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి పెట్టారు. ఇది final poster, baby life cycle. పుట్టినప్పటి నుండి తను స్కూల్కి వెళ్ళడం, ప్యూబర్టీ, అడల్ట్హుడ్, ఇంకా మ్యారేజ్, ఇలా లైఫ్ సైకిల్ మొత్తం చెప్పారు. ఇక్కడ స్లోగన్ కూడా ఇచ్చారు. పుట్టనిద్దాం, బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం, ఎదగనిద్దాం. స్త్రీ విద్యాభ్యాసం జాతికి శ్రేయోదాయకం. ఇంటికి వెలుగు పాపాయి, పాపాయిని చదువుకోనిద్దాము. గృహహింసని ఆపుదాం, మహిళలను కాపాడదాం. ఇక్కడ ఒక లోగోలా క్రియేట్ చేసాం. రంగులతోటి ముగ్గులు వేసి ఆడపిల్లలు వాళ్ళ చదువు ఎంత ఇంపార్టెంటో తెలియజేయడం కోసం ఇది వేసాము. ఆడపిల్లల్ని సేఫ్గా ఉంచడం మన అందరి బాధ్యత. Thank you for watching.